ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయిన పారిజాతం కూతురు రాకతో బయటపడ్డ నిజం షాక్లో జోష్న. మరి అసలు పారిజాతం కూతురెవరు? అసలు వదిలేసి ఎందుకు వెళ్ళిపోయింది? మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చింది? అసలు ఏం నిజం బయటపడింది అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక్కడ చూస్తే శ్రీధరు తన భార్య గురించి తలుచుకుంటూ ఉంటాడు. ఇక కాంచన కూడా శ్రీధర్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. కానీ పరాయి వ్యక్తి భర్త గురించి ఆలోచించకూడదని మళ్ళీ తన మనసుకి సర్ది చెప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోగా అనసూయ దీప దగ్గరికి వచ్చి, దీప మంచి పని చేశావే, మీ అత్తయ్యను ఒప్పించుకుని ఎలా అయితే నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడ్డావు, కానీ ఎలాంటి ప్రమాదంలో పడడానికి లేదు. మీ అత్తయ్యకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఈ ఇంటి కోడలుగా నువ్వు ఇక వీళ్ళందరి సంతోషం కోసం ఆలోచించాలి, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి అనసూయ చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే కార్తీక్ అయితే ఇంటికైతే వెళ్తాడు. కార్తీక్ దీప ఇద్దరూ కూడా శివనారాయణ ఇంటికి వెళ్ళేసరికి, ఏంటి వద్దన్నా సరే వచ్చేసారేంటి అంటూ పారు అడుగుతూ ఉంటుంది. వీళ్ళకి వీళ్ళు ఎంతసేపు ఈ ఇంటి చుట్టూ తిరుగుతూ ఈ ఇంట్లో వాళ్ళని వాళ్ళ వైపు తిప్పుకోవడమే కదా వీళ్ళకి అలవాటు, అందుకనే దీప వద్దన్నా ఇక్కడికే వస్తుంది అని చెప్పి అనేసరికి, మేము మా వైపు తిప్పుకోవడానికి రాలేదు, ఈ ఇంట్లో వాళ్లకు సేవలు చేయడానికి వచ్చాం. అవునా, సేవ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి అడిగేసరికి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, పారు సేవ అంటే ఎలా ఉంటుందో నేను చెప్తాను. అదే చిన్నపిల్లల దగ్గరికి వచ్చి లేనిపోనివన్నీ చెప్పి కన్న తల్లిదండ్రుల్ని పిల్లల్ని ఇక వేరు చేసి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టిస్తారే, అలా ఉంటుంది సేవంటే. నీకు తెలుసా? అవును, నీకు ఇలాంటివి బాగా తెలుస్తాయి కదా. ఏంటి వీడు విన్నట్టుగానే చెప్తున్నాడేంటి అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా, ఏముందిలే తాతయ్య, ఇక ఇలాంటివన్నీ పారుకైతే బాగా తెలుస్తాయి. నిజమేరా, ఇక మనుషుల మధ్య సిచ్చు పెట్టాలి అంటే అది ఒక్క పారిజాతం వల్ల మాత్రమే అవుతుంది. పారిజాతం మాత్రమే ఆ పనులు చెయ్యగలదు. నువ్వు కనుక ఎవరి మధ్య అయినా విభేదాలు తీసుకురావాలని చూసావంటే నిన్ను మొదటగా బయటకు గెంటేస్తానని చెప్పేసి పారిజాతానికి శివనారాయణ వార్నింగ్ కూడా ఇస్తాడు. ఇక ఈలోగా దీప జాగ్రత్తగా ఉండమ్మా, పని చేసినా పర్వాలేదు, కానీ ఎక్కువగా బరువులు ఎత్తడం అలాగే ఎక్కువగా ఇబ్బంది పడడం మాత్రం చెయ్యకు. నీతో పాటు నేను కూడా చేస్తాను. వద్దన్నా వినడం లేదు కాబట్టి నిన్ను ఇలా పని చేయమంటున్నాను. ఇక్కడైనా సరే నిన్ను కూర్చోబెట్టి నీకంటూ ఒక మనిషిని ఏర్పాటు చేస్తానని అంటూ ఉంటాడు దశరథ అంటాడు. అలాగే సుమిత్ర, శివనారాయణ కూడా అంటూ ఉంటారు. లేదు, మీ అందరికీ చేసి పెట్టడంలోనే నాకు తృప్తి ఉంది అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఇక దీప కూడా ఎవ్వరి మాట వినదు, ఎందుకంటే అందరూ అందరూ మొండి వాళ్లే తయారయ్యారు కదా, ఎవరు ఎవరి మాట వింటున్నారులే అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. దీప, నువ్వు నా చేతికి బాగానే చిక్కావే, నువ్వు రావని అనుకున్నాను, కానీ ఇక బాగానే వచ్చావు, అందుకనే నీ కడుపు ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అని చెప్పేసి జోష్న ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి మనవరాలా, నీకు దీప నీ చేతికి చిక్కినట్టే కదా, నువ్వు రాదు అనుకున్నావు, అసలు దీప కడుపు ఎలా పోగొట్టాలని చెప్పి ప్లాన్ చేయాలనుకున్నావు కదా, ఇక అయితే ఇది ఈ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మనకది చాలా సులువుగా ఉంటుందని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది పారిజాతం. అయితే నేను అనుకున్నది చేసేంత వరకు వదిలిపెట్టను, దీప కడుపులో పెరుగుతున్న బిడ్డని నేల మీదకి రానివ్వను, అసలు భూమి మీద పడకముందే చంపేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జోష్న అయితే. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే జోష్న పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి జోష్నకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడతారు. కానీ జోష్న అయిష్టంగానే ఇప్పుడు వీళ్ళని కాదు అంటే మళ్ళీ వీళ్ళు నాకు వ్యతిరేకంగా మారిపోతారు, అలా వ్యతిరేకంగా మారడానికి లేదు, ఎట్టి పరిస్థితిలోని కూడా వీళ్ళు నా వైపుకి తిరగాలి, అప్పుడే నేను అనుకున్నది చేయగలను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా పెళ్లి సంబంధాలు వెతుకుతూ ఉన్న సమయంలోనే ఇక కొంతమంది రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్లకు వాళ్లకు మధ్య పెద్దగా కుదరకపోవడంతో ఆ సంబంధాలు వద్దనుకుని ఆగిపోతారు. ఇక మీరు ఏ సంబంధం చూడవలసిన అవసరం లేదు, నా కొడుకు ఉన్నాడు అంటూ అక్కడికి ఒక కొత్త వ్యక్తి రీఎంట్రీ ఇస్తుంది. తనని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఎవరమ్మా నువ్వు, నీ కొడుకు ఉన్నాడని ఇక్కడికి వచ్చావేంటి, అసలు ఎవరు మీ అబ్బాయి, ఎవరు నువ్వు, మా అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నామని చెప్పి నీకెవరు చెప్పారు అని చెప్పి అంటూ ఉండగానే, ఒకరు చెప్పాలా, ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఈ ఇంటి గురించి తెలుసుకోవడమే నా పని, ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఈ ఇంటి గురించి తెలుసుకుంటున్నావా, అసలు ఎవరు నువ్వు అని చెప్పి శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఒక్క షాకింగ్గా నిలబడిపోయి ఉన్నది కేవలం పారిజాతం మాత్రమే. పారిజాతం షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇన్నేళ్ల తర్వాత ఇది ఇక్కడికొచ్చిందేంటి, ఏం చేయాలి అనుకుంటుంది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటే జోష్న ఇక పారిజాతాన్ని చూస్తుంది. ఏంటి గ్రాని ఏంటి అలా బిగుసుకుపోయి చూస్తుంది, గ్రానికి ఈవిడికి సంబంధం ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే, ఏంటమ్మా బిగుసుకుపోయి ఉండిపోయావేంటి, నేనెవరని వీళ్ళు అడుగుతున్నారు, ఎవరో చెప్పు. ఏంటి పారిజాతం తనెవరో నీకు తెలుసా? ఎవరో ఎందుకు చెప్తుందిలే, ఎప్పుడో వదిలేసుకుంది కదా, తన కొడుకు సంతోషం తప్ప కూతురు సంతోషం కోసం ఆలోచించని గొప్ప తల్లి తన కొడుకు, అలాగే తన మనవలు, వాళ్ళు మాత్రం కోటీశ్వర్లుగా ఉండాలి, కూతురు కూతురు కన్న బిడ్డలు ఏమైపోతే ఏముందిలే, నేను ఎవరో ఆవిడ చెప్పకపోయినా నేను చెప్తాను, దాసుకి అక్కని, అలాగే ఈ పారిజాతం కన్న కూతుర్ని అని చెప్పి అనేసరికి ఈ విషయం శివనారాయణకి కూడా తెలియదు.
అలా ఇక తను ఎప్పుడో దూరంగా వెళ్ళిపోవడం వల్ల తన గురించి చెప్తే అక్కడ సమస్యలు వస్తాయని కూతురు గురించి ఆలోచించడమే మానేసింది పారిజాతం, కొడుకు బిడ్డల గురించి కొడుకు గురించి తప్ప. ఇక ఈలోగా తను అక్కడికి రావడంతో ఏంటి తను చెప్పేది నిజమేనా అనేసరికి తలదించుకుని నిలబడుతుంది. అంటే ఇప్పుడు ఈవిడ తన కొడుకుని నాకిచ్చి పెళ్లి చేస్తుందా? ఏంటి గ్రాని ఇదంతా? నువ్వు చెప్పి పంపించేస్తావా లేదా? దానికి నాకు మాటలు లేవే, అది నాతో మాట్లాడదు, నేను చెప్పినా వినిపించుకోదు. నీకు ఈ పొగరు, ఈ అటిట్యూడ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? నీ మేనత్త పోలికలేనే అని చెప్పి అనేసరికి ఏంటిప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? మీ ఇద్దరు ఒప్పుకుంటారా లేదా? నా కొడుక్కిచ్చి జోష్నని పెళ్లి చేస్తావా లేదా? ఏం మాట్లాడుతున్నావు? జోష్నకి నీ కొడుక్కి అసలు ఎక్కడైనా పొంతనుంటుందా? జోష్న కోటీశ్వర్లు బిడ్డ, అలాంటి జోష్నని నీ ఇంటికి ఎలా పంపిస్తారనుకుంటున్నావు? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అవునా? ఏంటండి మీరైనా చెప్పండి, నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారా? ఎవరమ్మా నువ్వు? నువ్వు పారిజాతం కూతురు అయినంత మాత్రాన మా మనవరాల్ని ఇచ్చి పెళ్లి చేయాలనే రూల్ లేదు. నేను దీనికి ఒప్పుకోను. ఏంటమ్మా నీ మాట కూడా అదేనా? ఏంటి మేనకోడలా, నువ్వు కూడా అలానే మాట్లాడతావా? నేనెందుకు చేసుకుంటాను, నేను చేసుకును అని చెప్పి చాలా గట్టిగా చెప్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళవే నువ్వు, ఇన్నేళ్ల తర్వాత వచ్చి ఎందుకు మళ్ళీ బాధ పెడుతున్నావు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. వెళతాను, లాస్ట్ సారిగా అడుగుతున్నాను, నా కొడుకుని ఈ ఇంటి అల్లుణ్ణి చేసుకుంటారా లేదా అని చెప్పి మరోసారి నిలదీస్తుంది. అలా నిలదీసేసరికి మేము చేసుకోము అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తారు. వెళ్ళిపోమని బయటకు గెంటేయడానికి పారిజాతం అయితే వెళుతూ ఉంటుంది. ఆగమని చెయ్యి వెదిలించుకుని నేను ఈ నిజాన్ని బయట పెట్టే తీరుతాను అంటూ, ఏంటి నువ్వు చేసిన తప్పు ఎవరికీ తెలియదనుకుంటున్నావా? నీ మనవరాలు కోటేశ్వరరాలని చెప్పి విర్రవీగుతున్నావు కదా, ఇది కోటేశ్వరరాలు కాదు, దాసు కూతురు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? తను నా మనవరాలు, అవును నా కూతురు అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. అయ్యో పిచ్చోళ్ళు మీరు, మా అమ్మ మిమ్మల్ని ఎప్పుడో మోసం చేసింది. పురిట్లోనే మీ బిడ్డని మార్చేసి దాసు అన్నయ్య కూతుర్ని తీసుకొచ్చి మీ ఇంటి బిడ్డగా పెరిగేలా చేసింది. కోటేశ్వరరాలని ఇక ఈ కోట్లకి వారసురాలని అనుకుంటున్న ఈ జోష్న అసలు ఎందుకు పనికిరాని మా తమ్ముడు దాసుకి పుట్టిన బిడ్డ. ఇదంతా మా అమ్మ చేసిన మాయ, అందుకే నా కొడుకుని పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చాను అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇక పారిజాతం కూతురైతే ఒక్కసారి షాక్ అయిపోయి ఉండిపోతుంది పారిజాతం. ఏంటి పారిజాతం, తను చెప్పేది నిజమా అబద్ధమా? నేను చెప్పేది అబద్ధమని మా అమ్మ మాట మార్చినా మారుస్తుంది. మీరు కూడా అబద్ధమని అనుకుంటే నేను ఒక విషయం చెప్తాను. నేను ఆ రోజు చూశాను, కానీ సాక్ష్యం లేదు. కానీ ఆ రోజు ఇక ఎక్కడైతే సుమిత్రకు డెలివరీ అయిందో అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకుంటే అక్కడ ఉన్న నర్సులే మీకు సాక్ష్యం చెప్తారు. అక్కడ ఇప్పటికీ ఒక నర్సు పనిచేస్తుంది, తనకి ఇప్పటికీ మా అమ్మ డబ్బులు పంపిస్తుంది అని చెప్పి సాక్ష్యాన్ని చూపిస్తూ ఇక వాళ్ళందరి ముందు నిజాన్ని బయట పెట్టేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. పారిజాతం అలాగే జోష్నకి మరింత పెద్ద షాకే ఎదురవుతుంది. నిజం బయటపడిపోవడంతో సుమిత్ర కుప్పకూలిపోతుంది. ఇక పారిజాతానికైతే మాత్రం ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితి. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారైతే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Karthika Deepam serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.